అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ డాక్టర్ పిఎస్ సాగర్. నేను Acupuncture and Traditional medicine ఎక్స్పర్ట్ని. గత ఇరవై సంవత్సరాలుగా Second Life Nature Cure Hospital, Banjara Hills road number టూలో ప్రాక్టీస్ చేస్తున్నాను. సో ఈరోజు మనం అవగాహన కలిగించబోయే టాపిక్ వచ్చేసి తుంటి నొప్పి. ఓరల్స్ చెప్పాలి అని అంటే చాలామందికి తుంటి నొప్పి కేవలం ఒక డీజనరేషన్ వల్లనో ఇదే కాదు, ఎవాస్కులర్ నెక్రోసిస్ అనే కండిషన్ కూడా మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. సో ఏవియన్ నెక్రోసిస్ అంటే మనకి ఇది తుంటి నొప్పిగా మనం చెప్పొచ్చు. ఇది మన తుంటి ఎముక. సో ఇది బాల్ రూపంలో ఇక్కడ మనకు కనబడుతుంది. సో ఇది మన తుంటి ఎముకలు. ఈ తుంటి ఎముక కొంతవరకు అంటే బాడీలో యూరిక్ యాసిడ్ పెరగడం వల్లనో, కీళ్ళ వాతం వల్లనో, లేదా బాడీలో ఏదైనా టాక్సిక్ ఇన్ఫ్లమేషన్ వల్లనో, అంటే చాలామంది స్టెరాయిడ్స్ ఏదైనా అంటే కోవిడ్ కారణం వల్లనో ఏదో కారణాల వల్ల స్టెరాయిడ్స్ తీసుకోవడం వల్ల కూడా టాక్సిక్ ఇన్ఫ్లమేషన్స్ వల్ల కూడా ఈ డ్యామేజెస్ జరిగాయి. సో తుంటి ఎముక చాలా అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా డెలికేట్ ఎముక ఇది. కొద్దిగా డ్యామేజ్ అయినా కూడా కంప్లీట్ సర్క్యులేషన్ అనేది దీనికి బ్లాక్ అయిపోతుంది. ఎందుకంటే బాడీ వెయిట్ దీని మీద ఎక్కువ ఉంటుంది కాబట్టి దీనికి రక్త ప్రసరణ అనేది ఈజీగా బ్లాక్ అయిపోతుంది. అండ్ బ్లాక్ అయిపోవడం వల్ల మనకు అక్కడ ఎవాస్కులర్ నెక్రోసిస్ అనే ఒక కండిషన్ డెవలప్ అవుతుంది. అంటే ఎవాస్కులర్ నెక్రోసిస్ అంటే అక్కడ కణాలు, ఆ ఎముకకు సంబంధించిన కణాలు చనిపోవడం జరుగుతుంది, కుళ్ళిపోవడం జరుగుతుంది. సో దానివల్ల ఎముక రోజు రోజుకి డిగ్రేడ్ అయిపోతూ ఉంటుంది, డీజనరేట్ అయిపోతూ ఉంటుంది, సెల్స్ డి నెక్రోసిస్ వల్ల చనిపోతూ ఉంటుంది. సో స్టేజెస్ ఉంటాయి, first stage, second stage, third stage, fourth stage. So almost fourth stage దాటిపోయాక, ఫిఫ్త్ స్టేజ్ దాటిపోయాక ఈ ఎముక ఇంకా కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయి క్రిపుల్ అయిపోయే అవకాశం ఉంది, క్రిపుల్ అయిపోతుంది. సో అలాంటి కండిషన్లో ఇంకా ఆ ఎముకని కంప్లీట్గా మళ్ళీ ఒక మెటల్ బాల్ ద్వారా దాన్ని రీప్లేస్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి కండిషన్కి అలోపతి వైద్యంలో ఇనిషియల్గా పెయిన్ కిల్లర్స్ ఇవ్వడం తప్ప అండ్ ఫైనల్గా ప్రతి ట్రీట్మెంట్ సర్జరీకి ఎండ్ అవ్వాలి. అండ్ ఇది ఒక్క ఎముకతోని అయిపోదు. ఒకవేళ ఆ డిఫెక్ట్స్ అలాగే ఉన్నాయనుకోండి, ఇంకో జాయింట్ కూడా మెల్లిగా పాడవుతుంది, అది కూడా సర్జరీ చేసుకోవాలి. అండ్ ఆ టాక్సిక్ ఇన్ఫ్లమేషన్స్ అలాగే ఉన్నా, లేకపోతే రుమాటిజం ఉన్నా, లేకపోతే మీకు యూరిక్ యాసిడ్ ఉన్నా, దానివల్ల ఇంకా మోకాలు చిప్పలో లేకపోతే వెన్నుపూసనో మిగతా ఎముకలు కూడా అలాగే డ్యామేజ్ అవుతూ ఉంటాయి. సో ఎన్నని మనము జాయింట్ రీప్లేస్మెంట్స్ చేసుకుంటాము. అండ్ రీ ఇవి ఒక రకంగా ఈ సర్జరీస్ హైలీ రిస్క్తో కూడుకున్నాయి. సక్సెస్ రేట్ కూడా కొంతవరకు ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పొచ్చు. ఒక్కొక్కసారి వికటించే అవకాశాలు ఉంటాయి. వికటించాక ఇంకా అప్పటితో మనకి ఒక రకంగా చెప్పాలంటే పర్మనెంట్ డిసెబిలిటీ కూడా క్రియేట్ అవుతుంది. అండ్ ఒక రకంగా సక్సెస్ అయినా కూడా వాళ్ళ పరిస్థితి ఏంటంటే hardly three to ten years లోపే మళ్ళీ అదే జాయింట్ని మళ్ళీ మళ్ళీ మార్చుకుంటూ ఉండాలి. ఎందుకంటే దాని లైఫ్ టైం చాలా తక్కువ. సో మళ్ళీ మళ్ళీ ఎముకలు మార్చుకుంటూ ఉండాలి. సో ఒక రకంగా జీవితం అంతా అస్తవ్యస్తంగా మారుతుందని చెప్పొచ్చు. సో మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్లో ఈ లేటెస్ట్ రీసెర్చ్లో లేటెస్ట్ ట్రీట్మెంట్స్ ఏవైతే మనకు అందుబాటులో ఉన్నాయో, ప్రకృతి సహజమైన అద్భుతమైన చికిత్సలు అందుబాటులోకి వచ్చాయి. సో దాని ద్వారా మనం ఫస్ట్ కనుక్కునేది ఏంటంటే, ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఇప్పటివరకు నేను చెప్పిన వైద్యం అలోపతి వైద్యం రియాక్టివ్ వైద్యం, అంటే లోపల ఉన్న డిఫెక్ట్ని వాళ్ళు ప్రివెంట్ చేయరు, క్యూర్ చేయరు. దానివల్ల డ్యామేజ్ అనేది కొనసాగుతూనే ఉంటుంది, ప్రతి స్టేజ్ డ్యామేజ్ అనేది పెరుగుతూనే ఉంటుంది. సో దానివల్ల ఎవరికి ప్రివెన్షన్ క్యూర్ అనేది దొరకదు. వేరస్ మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్లో ప్రివెన్షన్ అండ్ క్యూర్ అనేది ఇక్కడ గోల్ ఆఫ్ the treatment. అంటే ఇప్పుడు మీరు ఏ స్టేజ్లో వచ్చినా ఇంతకంటే ఇంకొక స్టేజ్ పెరగకుండా ఫస్ట్ ఏం చేయాలి అనేది అద్భుతం, అంటే ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. సో మీ బాడీలో ఒక్క కారణం ఉండొచ్చు, మల్టిపుల్ రీజన్స్ ఉండొచ్చు. ఫస్ట్ అది చెకప్ చేస్తాం. రొమాటిజం ఉందా, యూరిక్ యాసిడ్ పెరిగిందా, టాక్సిక్ ఇన్ఫ్లమేషన్స్ పెరిగాయా, ఇంకే వేరే ఇతర డిఫెక్ట్స్ ఏమన్నా ఆర్గన్ సిస్టమ్స్లో వచ్చాయా అనేది ఫస్ట్ అవి డిటెక్ట్ చేస్తాము. వాటికి వైద్యం ఇస్తాం. ఫస్ట్ మనం ఆహారంలో నియమాలు చెప్తాము, కొన్ని ఫంక్షనల్ మెడిసిన్స్ ఇస్తాము. దానివల్ల ఆ ఫంక్షనల్ డిఫెక్ట్స్, ఆ ఫంక్షనల్ ఇంబ్యాలెన్సెస్ కరెక్ట్ అయిపోవడం వల్ల ఫర్దర్ డీజనరేషన్, ఫర్దర్ డ్యామేజ్ అనేది కంప్లీట్గా స్టాప్ అయిపోవడం జరుగుతూ ఉంది. ఇంకో స్టేజ్ అనేది పెరగదు. అంటే ఆల్రెడీ జరిగిన డ్యామేజ్కి మనము వాళ్ళకి నాన్ సర్జికల్ ట్రీట్మెంట్ అంటే ఫంక్షనల్ మెడిసిన్స్ ద్వారా దాన్ని స్ట్రెంథనింగ్, రీజనరేషన్కి కావాల్సిన ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ, మెడిసిన్స్ ఇచ్చుకుంటూ, ఆహారం దాని పరంగా డైట్ మెయింటైన్ చేస్తూ, నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ అంటే ఆక్యుపంక్చర్, డీకంప్రెషన్ ట్రీట్మెంట్ అనేది ఇక్కడ అద్భుతంగా పనిచేస్తుంది. సో ఒక రకంగా బాడీ సెల్ఫ్గా డ్యామేజ్ ఆపేసి ఇంకా దాన్ని స్ట్రెంగ్త్ అండ్ రీజనరేట్ చేయాల్సిన మొత్తం కూడా హీలింగ్ మెకానిజం కూడా శరీరంలో తయారవుతుంది. అండ్ రక్తంలో డ్యామేజ్ చేసే వ్యవస్థ తగ్గిపోయి దాన్ని రిపేర్ చేసే వ్యవస్థ తయారవడం వల్ల మనము రక్తంలో రీజనరేషన్ సామర్థ్యం అనేది పెరుగుతుంది. సో అదే రక్తాన్ని మనము ఈ ఎముక లోపట పంపించాలి. సో ఏం చేస్తాము, అక్యుపంక్చర్లో కొంత long needles, hair line needles, మీకు ఏమాత్రం నొప్పి తెలియదు, ఎలాంటి అనస్థీషియా అవసరం లేదు. సో వెంట్రుక మందం సూదులు, లాంగ్ నీడిల్స్ మనం ఇక్కడ దాకా గుచ్చి దానికి ఆ జాయింట్ దగ్గర ఎలక్ట్రోమాగ్నెటిక్ స్టిమ్యులేషన్స్ ఇచ్చి మెల్లిమెల్లిగా వెంట్రుక మందం రక్తనాళాలన్నీ మనము ఓపెన్ చేసేసి ఒక వన్ టు త్రీ మంత్స్ లోపే మెల్లిమెల్లిగా పేషెంట్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు, పెయిన్ తగ్గిపోతూ ఉంది సార్, రోజు రోజుకి నాకు నొప్పి తగ్గిపోతూ ఉంది, ఎందుకంటే హీలింగ్ జరుగుతూ ఉంది, రక్త ప్రసరణ వ్యవస్థ అనేది మళ్ళీ తయారవుతూ ఉంది. సో దానివల్ల వన్ టు త్రీ మంత్స్ లోపే పెయిన్ అనేది కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది, పేషెంట్కి అసలు పెయిన్లెస్ అవుతున్నారు. అండ్ వాళ్ళకి ఒక రకంగా ఎయిట్ టు ట్వెల్వ్ మంత్స్ ఇంకా ఆ రీజనరేషన్ మెడిసిన్ సంబంధించినవి అన్నీ కూడా కంటిన్యూ చేయమని చెప్తాము. సో ఆల్మోస్ట్ దగ్గర దగ్గర కొన్ని వందల మంది పేషెంట్స్కి వితౌట్ సర్జరీ మనం ఎవాస్కులర్ నెక్రోసిస్కి ట్రీట్ చేశాము. ఫస్ట్ స్టేజ్ నుంచి కొంతవరకు కొన్ని కేసెస్ ఫిఫ్త్ స్టేజ్ కేసెస్ కూడా మనం చేయడం జరిగింది. వాళ్ళకు కూడా అద్భుతంగా ఫలితాలు వచ్చాయి. సో అందరికీ మంచి ఫలితాలు వచ్చి రావడం వల్ల ఇది మనది ఒక రకంగా సెంటర్ మనది పాపులర్ అయ్యింది ఎవాస్కులర్ నెక్రోసిస్కి. చాలామంది పేషెంట్స్ క్యూర్ అయ్యారు. అండ్ కొంతమంది ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ దాటినా కూడా వాళ్ళకి మళ్ళీ చిన్న రిలాప్స్ లేదు, చిన్న ప్రాబ్లం లేదని చెప్పేసి కూడా మన దగ్గర వచ్చి ఫీడ్బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళకి ఇంకా మళ్ళీ డ్యామేజ్ అనేది ప్రోగ్రెస్ అవ్వలేదు అండ్ జరిగిన రికవరీ కూడా మళ్ళీ కంబ్యాక్ అవ్వలేదు. కొంతమందికి ఇది కూడా డౌట్స్ రావచ్చు, అంటే మొత్తం కంప్లీట్గా నెక్రోసిస్ క్లియర్ అవుతుందా అంటే కాదండి. సో డ్యామేజ్ ఆగిపోతుంది, స్ట్రెంగ్త్ డెవలప్ అవుతుంది, కొంతవరకు రీజనరేషన్. కొన్ని స్టే కొన్ని పేషెంట్స్లో థర్డ్ స్టేజ్ ఉన్న వాళ్ళు సెకండ్ స్టేజ్ కూడా రీజనరేట్ అయ్యారు. కొంతమందికి ఎక్కడుందో అక్కడే ఆగిపోయి మ్యాక్సిమం స్ట్రెంగ్త్ క్రియేట్ అయిపోవడం వల్ల ఇంకా జాయింట్ మార్చాల్సిన అవసరం లేదు వాళ్ళకి, ఎందుకంటే ఏ నొప్పి లేదు, ఏ బాధ లేదు. మ్యాక్సిమం దీని చుట్టూ ఉన్న టిష్యూస్ అన్నీ కూడా స్ట్రెంగ్తన్ అయిపోయి స్ట్రాంగ్గా తయారవుతుంది కాబట్టి ఏ నొప్పి బాధ లేకుండా మ్యాక్సిమం స్ట్రెంగ్త్ అని ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇంకా సర్జరీ అవాయిడ్ చేయొచ్చు. సో అలాంటి పరిస్థితి క్రియేట్ అవుతుంది కాబట్టి సర్జరీస్ అనేవి ఒక రకంగా అవాయిడ్ చేయడం ముఖ్యం. ఎందుకంటే ఫస్ట్ స్టెప్లో తీసుకోవద్దు. ఇప్పుడు కొలాప్స్ అయిపోయిందంటే అప్పుడు మనం సర్జరీ తప్ప ఇంకో ఆప్షన్ లేదు. బట్ కొలాప్స్ అవ్వకుండా మనం జాగ్రత్త పడుతూ కొలాప్స్ అయ్యే స్టేజ్లో ఉన్న వాళ్ళని మళ్ళీ స్ట్రెంగ్త్ని రీజనరేట్ చేసుకోవడం వల్ల సర్జరీస్ అవాయిడ్ చేయొచ్చు. సర్జరీస్ అవాయిడ్ చేయడం ఇప్పుడు చాలా ప్రాధాన్యత కలుగుతూ ఉంది WHO ప్రకారం. ఎందుకంటే మనకు ఒకవైపు యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది విపరీతంగా క్రియేట్ అయింది. సో ఆఫ్టర్ సర్జరీ యాంటీబయాటిక్స్ ఇస్తే ముగ్గురులో ఇద్దరికి యాంటీబయాటిక్స్ విఫ విఫలమై వాళ్ళకి ఇన్ఫెక్షన్స్తో చనిపోతూ ఉన్నారు. అండ్ సర్జరీ సక్సెస్ రేట్ కూడా చాలా లిమిటెడ్గా ఉండడం వల్ల చాలామంది సర్జరీస్ అనేవి ఫస్ట్ పొజిషన్లో ఆప్ట్ చేయట్లేదు. మనం ఓన్లీ ఎమర్జెన్సీలో మాత్రమే సర్జరీ ఉపయోగించుకోవడం మనం ఒక రకంగా rational usage of medicine, rational usage of surgeries అని మనం చెప్పొచ్చు. సో ఒక సస్టైనబుల్ సొల్యూషన్ వైపు, న్యాచురల్ సొల్యూషన్ వైపు ప్రతి ఒక్కరం కూడా వెళ్ళొచ్చు. సో ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ డాక్టర్ సాగర్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.